Praise the Lord. చిన్న ప్రార్థన చేద్దామా? కృప కలిగిన దేవా, సర్వోన్నతుడా, నీ ఘనమైన నామానికి స్తోత్రాలు, కృతజ్ఞతలు ప్రభువా. ఈ దినమున నీ మాటలు వినటానికి నీవిచ్చినటువంటి కృపను బట్టి స్తోత్రాలు. ఈ టెలివిజన్ ద్వారా నీ బిడ్డలకు సువార్తను ప్రకటించడానికి ఇచ్చినటువంటి ఈ భారమును బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు దేవా, నీ కొందనాలు. ఈ దినము మీరు మాతో మాట్లాడండి ప్రభువా. మానవ స్వరాన్ని, ముఖాన్ని మరుగుపరచు. మాకు ఏది అవసరమో మాకంటే ముందుగా సమస్తమును ఎరిగిన ప్రభువా, నీ కొందనాలు. మాతో మీరు సూటిగా మాట్లాడండి అయ్యా. మీరు మాట్లాడుచుండగా వినగల చెవులు, గ్రహించే హృదయము నీ కృపలో కలుగ చేయమని. నా మాట అగ్ని వంటిది కాదా, బండను బ్రద్దలు చేయ సుత్తి వంటిది కాదా నువ్వు ప్రశ్నించావు, నీ కొందనాలు. దయగలిగిన దేవా, మీరు మాట్లాడుచుండగా మా హృదయాలలో లోపల మండునట్లుగా, మీరు మాట్లాడుచుండగా బండగుండెలు బ్రద్దలు చేయబడి దున్నబడి హృదయాలు తెరవబడి సత్యాన్ని అంగీకరించినట్లుగా వాక్యపు వెలుగులో మీరు మాతో మాట్లాడి సహాయం చేయమని నీ చేతులకు అప్పగిస్తూ నజరేయుడైన యేసయ్య శక్తిగల నామమున ప్రార్థిస్తూ వేడుకొనుచున్నాను మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. 100 ఏండ్ల వయసు వచ్చింది అబ్రహాం గారికి. ముసలోడైపోయాడు. శారా కూడా ముసలిదైపోయింది. ముసలిదైన శారా ముసలోడైన అబ్రహామును పట్టుకొని ఏమంటుంది? నా యజమానుడా. అంత మచ్చటంగా పిలిచేవాళ్ళు ఈ రోజుల్లో ఎవరండి నాయన? ముసలోడైనటువంటి అబ్రహాముని ముసలిదైనటువంటి శారా ఏమంటుంది? నా యజమానుడా అని తన యజమానునికి విధేయత చూపుతుంది, అనగా గౌరవిస్తుంది. రెండవది, భార్యలకు ఉండవలసిన రెండవ లక్షణం, భర్తల ఎదుట విధేయత చూపాలి. విధేయత అంటే గౌరవించండి. వాడు తిరిగేవాడు కావచ్చు, తాగేవాడు కావచ్చు, తిట్టేవాడు కావచ్చు, చీముడు ముక్కుడు కావచ్చు, మూర్ఖుడు కావచ్చు, విచ్చలవిడిగా బ్రతికేవాడు కావచ్చు, కానీ దేవుడు నీకు అనుగ్రహించిన శిరస్సు అని మర్చిపోమాక. అతనికి నువ్వు విధేయత చూపాలి. తాగినవాడికి నేనెందుకు గౌరవించాలండి? చెప్పిన మాట ఎన్నోడికి నేనెందుకు విధేయత చూపాలండి? నా మాట ఎన్నోడితో నాకేం పని అండి అన్నట్టు కొంతమంది మూర్ఖంగా మాట్లాడుతున్నారు. భార్యలారా, ప్రభు మాటగా ప్రభు చెప్పమన్న మాట నేను చెప్తున్నాను. మీ భర్తల ఎదుట మీరు విధేయత చూపాలి. ముసలిదైపోయింది శారా, ముసలిని పట్టుకుని ఏమయ్యా ముసలాయన రావచ్చు కదా అన్నదా? కానీ తన భర్తను గౌరవించే విషయంలో, తన భర్త ఎదుట విధేయత చూపే విషయంలో ముసలిదైపోయి కాటికి కాలు చాపుతున్న వయసులో కూడా శారా ఏమని పిలుస్తుంది? నా యజమానుడా. ఎంత విధేయత భర్త ఎడల కనపడుతుందో చూడండి.
భార్యలారా జాగ్రత్త, మీ భర్తలకు విధేయత చూపాలి అంటే గౌరవించండి. మీ భర్తలు గౌరవించండి నాన్న. మీరు గౌరవించడం చేతనే మీ తలను గనపరుచున్న వారితో సమానుడవుతారు. మీ భర్త చెప్పిన మాటను వెంటనే అంగీకరించండి, వాళ్ళని గౌరవించండి, విధేయత చూపండి. శారాలాగా అబ్రహాము ఎడల ఏ విధంగా విధేయత చూపి గౌరవించిందో అలాగే మీ పురుషుల ఎదుట, దేవుడు మీకు అనుగ్రహించిన నీ భర్త ఎదుట, శిరస్సు ఉన్న నీ భర్త ఎదుట నువ్వు ఎలా ఉండాలి? విధేయత చూపాలి, వారిని గౌరవించాలి. నానా దయచేసి ఆ పని చేయండి. ఎలా పడితే అలా అనటం కాదు నాన్న. విలువలు లేకుండా, విధేయత చూపకుండా, భర్తను గౌరవించకుండా దయచేసి మాట్లాడొద్దు. గౌరవించకపోతే ఆయనకు రోషం పుట్టుద్ది, ఆ రోజు జగడం పుట్టుద్ది, తిండి తినరు, నిద్ర ఉండదు. మిమ్మల్ని మీ తీర్పు మిమ్మల్ని సరి చేయడానికి ఎవరో మధ్యవర్తులు వచ్చి సరి చేయాలి. కాస్త గౌరవించండి. శిరస్సు ఉన్న నీ భర్తకు కాస్త గౌరవించినానా. అలా నువ్వు గౌరవించడం చేత ఏమవుతుందయ్యా అంటే, నీ భర్త నా భార్య నన్ను గౌరవిస్తుందని చెప్పి నీ వైపు మళ్ళటానికి ఇష్టపడతాడు. గౌరవం లేకుండా, విధేయత చూపకుండా ఎలా పడితే అలా మాట్లాడుకుంటే, ఎలా పడితే అలాగా ఎదురు ఆడి వాగుతూ ఉంటే, అలా అంటుంటే ఎవరికైనా రోషం పుట్టుద్ది. మీ భర్తలకు రోషాన్ని పుట్టేవచ్చొద్దు. విధేయత చూపండి, సాధ్యమైతే కాస్త గౌరవించండి వాళ్ళని. అలా మీరు చేయటం ద్వారా ఏమిటంటే పరిశుద్ధ అలంకరణ అని బైబిల్లో రాయబడింది. పూర్వము పరిశుద్ధ అలంకరణ భర్తలకు లోబడుట, వారికి విధేయత చూపుట అలంకరణ. ఒకవేళ ఇంతవరకు నీ భర్తను నువ్వు గౌరవించలేమో, విధేయత చూపలేదేమో, దయచేసి ఇప్పటి నుంచైనా ప్రభు చెప్పమన్నమాట నేను చెప్తున్నాను, మీ శిరస్సు మీ భర్తలకు గౌరవించండి, విధేయత చూపండి. మూడవది, భార్యలకు ఉండవలసిన మూడవ లక్షణాన్ని మీకు చెప్తాను. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 33వ వాక్యాన్ని నేను చదవాలని ఆశపడుతున్నా. 5:33. మట్టుకు మీలో ప్రతి పురుషుడును తన వలె తన భార్యను ప్రేమింపవలెను, భార్య అయితే తన భర్త యందు భయము కలిగి ఉండునట్లు చూచుకొనవలెను. మట్టుకు ప్రియులారా, మళ్ళీ చదువుతున్నా చూడండి, మీలో ప్రతి పురుషుడును తన వలె తన భార్యను ప్రేమింపవలెను, భార్య అయితే తన భర్త యందు భయము కలిగి ఉండునట్టు చూచుకొనవలెను. భార్యలారా, మూడవ మాట చెప్తున్నాను, మీ పురుషుడైనటువంటి, మీ యజమానుడైనటువంటి, మీ శిరస్సు అయినటువంటి మీ భర్తకు మీరు భయపడాలి, భయపడాలి. ఇది దైవ గ్రంథములో ఉన్న సత్యం ప్రియులారా. శిరస్సుగా ఉంచినటువంటి నీ భర్తను దేవుడే నీకు అనుగ్రహించాడు కనుక నీ శిరస్సుకు నువ్వు భయపడాలి.
ఈరోజు ఎంతమంది భార్యలు తన భర్తల విషయంలో భయం కలిగి ఉంటున్నారు చెప్పండి? ఆ భయము లేకపోబట్టే ఈరోజు ప్రపంచంలో భార్యాభర్తల మధ్య ఉన్న ఆ దీపము, ఆ రోషము, ఆ పౌరుషాలు పుట్టిపోతున్నాయి. ఎంతమంది భార్యాభర్తల మధ్య లేనిపోని చిన్న చిన్న వాటికాడ రోషాలు పెట్టుకొని విడిపోవట్లేదు? గమనించండి ఒకసారి. మీ భర్తలకు లోబడి విధేయత చూపుతూ భయపడుతూ ఉండాలి. భయపడాలి. ఎందుకు భయపడాలయ్యా అంటే దేవుడు నీకు అనుగ్రహించాడు. ఎలాగ అనుగ్రహించాడు? శిరస్సుగా నీకు అనుగ్రహించాడు కనుక నువ్వు భయపడాలి. భయము వినయంతో కూడిందైతే, భయము ప్రేమతో కూడిందైతే ఇంకా మేలు. ఆలోచించండి. ఒకవేళ భర్త వచ్చినప్పుడు భార్య అన్ని విధాల ఏ విషయంకి వచ్చినా కొంచెం భయపడుతూ ఉంటే భర్త సంతోషిస్తాడు. నా భార్య నేనంటే భయపడుతుంది, నేను మాట అనకముందే భయపడుతుంది, నేనేమైనా అంటానేమోనని ముందుగానే భయపడుతుంది అని చెప్పేసి బహుగా సంతోషిస్తారు. ఆ సంతోషం మీకు అర్థం కాదులేండి. బహుగా సంతోషిస్తుంటాడు. ఎందుకంటే మీరు భయపడుట చేత మీ శిరస్సైన భర్తకి దేవుణ్ణి బట్టి భయపడండి. మళ్ళీ చెప్తున్నాను, ఆయన క్రియలను బట్టి, ఆయన పద్ధతిని బట్టి, ఆయన ఉద్దేశాన్ని బట్టి నేను భయపడమని నేను అనట్లేదు, కానీ దేవుణ్ణి బట్టి భయపడండి. దేవుడు నీకు శిరస్సు అయినటువంటి భర్తని అనుగ్రహించాడు కనుక దేవుడు అనుగ్రహించినటువంటి ఆ భర్త విషయంలో, ఆ శిరస్సు విషయంలో భయపడుతూ ఉండాలి. ఎందుకంటే కంటికి కనిపిస్తున్నటువంటి నీ శిరస్సుని నీ భర్తను ఎదుట నువ్వు భయం లేకుండా ఉండి, కనపడని దేవుని ఎదుట నేను భయం కలిగి ఉంటున్నాను, ఆ దేవుడు అంటే నాకు భయము అని కనుక అంటే ఎంతవరకు వాస్తవం చెప్పండి. కనపడుతున్నటువంటి శిరస్సు అయినటువంటి నీ భర్తకు నువ్వు భయపడకుండా కనపడని వ్యక్తి సర్వోన్నతుడైనటువంటి దేవునికి భయపడుతున్నాడు అంటే ఎంతవరకు వాస్తవం అది? నా ప్రియులారా ఆలోచించండి. భార్యలారా ఈ మాటలు మీరు గ్రహించాలి. నీకుండవలసిన బాధ్యతలు, భార్యలారా మీకు ఉండవలసిన బాధ్యతలు ఏంటో తెలుసా? మొట్టమొదటిగా మీ శిరస్సును మీ భర్తకు లోబడటం నేర్చుకోండి. రెండవది, భార్యలారా మీ భర్తలకు నీలో ఉండవలసిన రెండవ లక్షణం, శిరస్సు నీ భర్త ఎడల విధేయత చూపాలి, గౌరవించగలగాలి. మూడవది, భార్యలారా శిరస్సు నీ భర్తకు మీరు దేవుణ్ణి బట్టి భయపడుతూ ఉండాలి. ఈ మూడు లక్షణాలు నీకున్నాయా? ఈ మూడు లక్షణాలు నీకు ఉన్నట్లయితే ప్రభు మాటగా నేను చెప్తున్నాను, ఒక్కసారి ఉన్నాయో లేవో సరిచూసుకోండి. ఇది దేవుణ్ణి బట్టి జరిగిన కార్యం. ఇది దేవుడు మిమ్మలను వివాహ వ్యవస్థ ద్వారా ఒకటి చేశాడు. భార్యనిచ్చింది ఆయనే, భర్తనిచ్చింది కూడా ఆయనే. ఆ ఇచ్చిన ఆయనే లేఖన గ్రంథంలో తన సత్యాన్ని ఇలా ఉండాలి అని చెప్పి వివరంగా చెప్తున్నాడు. బైబిల్లో ఉన్న విషయాలు నేను మీకు చెప్తున్నాను, దయచేసి అంగీకరించాలి మీరు, తప్పను. ఎందుకు అంగీకరించాలంటే ఇది దైవ చిత్తానుసారమైన మాటలు కాబట్టి మీరు అంగీకరించాలి. ఈరోజు కుటుంబాలు జరుగుతున్న చూస్తే భయంకరంగా ఉంది. మీరు బాగుండాలి, మీ కుటుంబాలు బాగుండాలి, మీ భార్యాభర్తల మధ్య ఆ సత్సంబంధం సరిగ్గా ఉండాలి, మధ్యలో మూడో వ్యక్తి ఎంటర్ అవ్వకూడదు అనేటువంటి ఒక కోణంలో దైవ గ్రంథంలో నుంచి పరిశుద్ధుడు నన్ను ప్రేరేపించిన మాటలు నేను మీకు చెప్తున్నాను. భార్యలారా మీ భర్తలు ఎడల ఒకటి చెప్పండి, లోబడి ఉండాలి చెప్పండి. రెండవది విధేయత చూపాలి, గౌరవించగలగాలి. మూడోది చెప్పండి, భయపడుతూ ఉండాలి దేవుని బట్టి నీ పురుషునకు. ఆమేన్. మంచిది ప్రియులరా, ఇప్పుడు భర్తల గురించి మాట్లాడదాం. భర్తల గురించి మాట్లాడతాను, జాగ్రత్తగా వినండి. దేవుడు నరుడు ఒంటరిగా ఉండకూడదని పురుషుని కొరకు స్త్రీని చేశాడు. ఆ స్త్రీని వివాహం చేసి మీరు ఏక శరీరులు అన్నాడు. అంటే మీరిద్దరు తల్లిని తండ్రిని విడిచిపెట్టి ఏక శరీరులు మీరు అని ప్రభు అన్నాడు. భర్తలారా, మీకుండవలసినటువంటి మొదటి లక్షణాన్ని నేను చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. పెళ్ళైనంత మాత్రాన సరైన కోణంలో ఉండకుండా అంటే కుటుంబాలు పాడవండి. వినండి భర్తలారా, భార్యలకు చెప్పవలసిన మూడు లక్షణాలు పరిశుద్ధుడు బయలుపరిచినవి నేను మీకు చెప్తున్నాను. ఇప్పుడు భర్తల గురించి చెప్తున్నాను. భర్తల గురించి వాళ్ళు కలిగి ఉండవలసిన మూడు విషయాల గురించి నేను మీకు చెప్తున్నాను దైవ గ్రంథంలో నుంచి. మొట్టమొదటిగా ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 25వ వచ్చిన భాగాన్ని చదవాలని ఆశపడుతున్నాను. 25, 28. పురుషులారా, మీరును మీ భార్యలను ప్రేమించుడి. 28 చదువుతున్నాను చూడండి. అటువలనే పురుషుడు కూడా తమ సొంత శరీరము వలె తమ భార్యలను ప్రేమింపబద్ధులై ఉన్నారు. తన భార్యను ప్రేమించువాడు తన్ను ప్రేమించుకొనుచున్నాడు. అర్థమైందండి? భర్తలారా, మొట్టమొదటిగా నీకుండవలసిన లక్షణం ఏంటయ్యా అంటే నీ భార్యను ప్రేమించాలి. ఏంటండి? ప్రేమించాలి. దేవుడు నీకు అనుగ్రహించిన నీ భార్యను ప్రేమించాలి. ఎక్కడో ఉన్న కోపాన్ని తీసుకొచ్చి ఇంట్లో చూపించడం కాదు. ఎక్కడో ఉన్నటువంటి దరిద్రాన్ని తీసుకొచ్చి ఇంట్లో వెళ్ళబుచ్చుకోవటం కాదు. ఎవరినో అనలేక ఇంట్లోకి వచ్చి భార్య మీద అలగటం, భార్యను తిట్టడం, భార్యను కొట్టడం కరెక్ట్ కాదు నాదండి. భర్తకు ఉండవలసిన మొదటి లక్షణం ఏంటయ్యా అంటే భార్యను ప్రేమించగలగాలి. ప్రేమించగలగాలి. ఈరోజు ప్రేమించే స్వభావం లేని భర్తలు బట్టి ఎంతమంది భార్యల గుండెలు బాదుకొని ఏడుస్తున్నారో తెలుసా ప్రియులారా? నాకు తెలిసిన ఒక సహోదరి, ఈ టీవీ కార్యక్రమం చూస్తూ ఒక సహోదరి నాకు ఫోన్ చేసింది. అన్నా, మా భర్త గారి గురించి ప్రార్థన చేయండి అన్నా అన్నది. ఏమని చేయమంటావు అని నేను అడిగితే, అన్నా మా భర్త గారు మంచిగా సంపాదిస్తాడన్నా, రోజుకు 400 సంపాదిస్తాడు. బయటికి వెళ్ళేవాడు ఇంటికి ఎప్పుడెప్పుడు వస్తాడా అని చూస్తుంటానన్నా, నేను ఎప్పుడెప్పుడు వస్తాడా అని ఎదురు చూస్తుంటానన్నా, పిల్లలు కూడా ఎదురు చూస్తూ ఉంటారు. అయితే వచ్చేటప్పుడు మా భర్త కోపంతో చికాకుతో వస్తాడన్నా, పిల్లలు ఎదురు వెళ్తే పిల్లల్ని చేదరించుకుంటాడన్నా, ఒకవేళ నేను ఎదురు మాట వెళ్దాము అంటే నన్ను కూడా చేదరించుకుంటాడన్నా, ఏం చేయాలో అర్థం కావట్లేదన్న, భర్త గారి గురించి ప్రార్థన చేయండి అని చెప్పేసి అంటుంది. నేను అన్నాను, ఇంకేమిటో నీలో ఏదో ఉందమ్మా, ఇంకోసారి చెప్పమ్మా నేను అడిగినప్పుడు ఆ సహోదరి మనసు విప్పి అంటుంది కదా, బయటికి వెళ్ళినటువంటి నా భర్త అన్న జేబులో రూపాయి తీసుకొస్తున్నాడా, ఏమైనా పళ్ళు తీసుకొస్తున్నాడా, స్వీట్ ఏమైనా తీసుకొస్తున్నాడా, టిఫిన్ ఏమైనా పట్టుకొస్తున్నాడా అని చెప్పి నేను చూడట్లేదన్నా. ఇంటి బయటికి వెళ్ళినటువంటి భర్త కవర్స్లో కానీ ఏమైనా తీసుకొస్తున్నాడా అని చెప్పి నేను చూడనన్నా. ఏం చూస్తున్నావమ్మా అని నేను అడిగితే ఆమె అంటుంది ఆశ్చర్యంగా, బయటికి వెళ్ళిన భర్త టిఫిన్ తెస్తాడనో స్వీట్లు తెస్తాడనో ఇంకేవో తీసుకొస్తాడని నేను ఎప్పుడూ ఆశించనన్నా. ఇంటి లోపలికి వచ్చిన నా భర్త నన్ను ప్రేమగా పలకరిస్తాడేమో అని చూస్తుంటానన్నా అన్నది. నిజమే కదా, భార్యలు చూసేది అదే నాన్న. ఇంటికి వచ్చినటువంటి భర్త అమ్మాయి అని ప్రేమగా పలకరిస్తాడేమో, ఆమె విషయంలో ప్రేమగా మాట్లాడతాడేమో అని చెప్పి ప్రేమ కొరకు వాళ్ళు ఎదురు చూస్తారు. కానీ నువ్వు తెచ్చే వాటి కొరకు ఎదురు చూడరు. వారు నీ నుంచి ఆశించేది ఏంటో తెలుసా? ప్రేమగా మాట్లాడటం. నువ్వు ఎప్పుడైతే ప్రేమగా మాట్లాడతావు, నువ్వు తెచ్చే వాటిని కూడా విలువైనవిగా అందరూ ఉంచుకోరు. వచ్చేటప్పుడే చిరుబుర్లాడుతూ వస్తావు, వచ్చేటప్పుడే ఆ పిచ్చాకులు దొక్కేసి వస్తావు ఇంట్లోకి. వచ్చే పిల్లలను చూస్తే కోపం, భార్యను చూస్తే కోపం, ఎక్కడో చూపించాల్సిన దరిద్ర కోపం అంతా ఇంట్లో తీసుకొచ్చి అలా కక్కుతారు. ఒకవేళ ఎదురు మాట్లాడితే ఆ రోజు భార్య భర్తల మధ్య గొడవ, పిల్లల మధ్య గొడవ, నెమ్మది ఉండదు, నిద్ర ఉండదు, తిండి ఉండదు, ఇక అదే గొడవ. ప్రభు ఏం చెప్తున్నాడు? భర్తలారా, మీ భార్యలను ప్రేమించండి. మీరు ఏం తీసుకొస్తున్నారని వాళ్ళు చూడరు. వాళ్ళు చూసేది ఏంటో తెలుసా? ఇంటి లోపలికి వస్తున్న మీరు ప్రేమగా మాట్లాడతారేమో అని చూస్తారు. భర్తలారా, అర్థమవుతుందా? ఎప్పుడైతే అలా మనం మాట్లాడటం జరుగుతుందో వాళ్ళు సరి చేసుకుంటారు, చెయ్యని పనులన్నీ చేసేస్తారు, వండవలసినవన్నీ నీకు ఇష్టమైనవన్నీ కూడా వండి పెట్టేస్తారు. ఎందుకు మీకు తెలుసా? ప్రేమకు లొంగని వాళ్ళంటూ ఎవరు లేరు. ఆమేన్. కనుక పురుషులారా, మీకు ఇచ్చినటువంటి మీ భార్యలు ఎవరైతే ఉన్నారో వారికి మీరు ఏం చేయాలి? ప్రేమించాలి. నీ సొంత శరీరమును ఎలా ప్రేమిస్తున్నావో, ఎంత పౌడర్ రాస్తున్నావో, ఎంత చేస్తున్నావో, అలాగే నీ సొంత శరీరమును ఎలాగ చూసుకుంటున్నావో అలాగనే నీ భార్యను కూడా చూసుకోవాలి, అనగా ప్రేమను చూపాలి. ఇది ప్రభు చెప్తున్నటువంటి మాట. వివాహం చేసుకున్నాము, పెళ్ళయింది, భార్య వచ్చిందని సంతోషం కాదు నాన్న. ఆమెను ప్రేమించగలగాలి. ప్రతి విషయంలో ఆమెను ప్రేమించగలగాలి. ప్రేమకు లొంగని వాళ్ళు ఎవరు లేరు. కానీ నువ్వు ప్రేమ చూపితే తప్పనిసరిగా నీకు లోబడుద్ది. ఆమేన్. ఇక భర్తలారా, మీకు ఉండవలసిన రెండవ మాట నేను మీకు చెప్తున్నాను. రెండవ మాట అదే ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 30వ వాక్యాన్ని చదువుతున్నాను.
ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 30వ వచనాన్ని చూస్తే, ద్వేషించేవాడు లేడు కానీ ప్రతి వాడు దాన్ని పోషించి, ఇక్కడ మనం చూస్తే తన శరీరమును ద్వేషించువాడు ఎవడును లేడు కానీ ప్రతి వాడును దానిని పోషించి సంరక్షించును. భర్తలారా, మీకు ఉండవలసిన రెండవ లక్షణం ఏంటో తెలుసా? మీకు ఇచ్చినటువంటి బలహీనమైనటువంటి భార్యలను అనగా పోషించాలి, సంరక్షించాలి. అర్థమైందండి? భర్తలారా, మీ భార్యలను ఏం చేయాలి? మొట్టమొదటిగా ప్రేమించాలి. రెండవది నీకున్న బాధ్యత ఏం చెప్పండి? పోషించాలి. తిండి పెట్టి పోషించాలి, వస్త్రాలిచ్చి పోషించాలి, వారి అవసరతలు తీర్చి పోషించాలి, వాళ్ళని సంరక్షించాలి. ఎందుకంటే తల్లిని తండ్రిని సమస్తమును ఇల్లు వాకిలి విడిచిపెట్టుకొని నిన్ను వివాహం చేసిన నాటి నుంచి నీ కాడే ఉంటుంది కదా. వివాహం చేసిన నాటి నుంచి నిన్ను నమ్ముకొనే ఉంటుంది కదా. నువ్వు తెచ్చింది తింటుంది, లేకపోతే లేదు, ఆ వంతుని ఉండిపోతూ ఉంది. కనుక నీ భార్యను నువ్వు పోషించాలి, రెండు సంరక్షించాలి. అలా కాదని స్థలం రాపిచ్చరాపో, పొలం రాపిచ్చరాపో, వస్తువులు తీసుకురాకపో, చిన్న అమ్మాయికి పెట్టారు నాకెందుకు పెట్టలేదు, పెద్ద అమ్మాయికి పెట్టారు నీకెందుకు పెట్టలేదు అని చెప్పి అవి తీసుకురా ఇవి తీసుకురా అని పొమ్మని చెప్తానికి ఎంతమంది అలా చెప్పట్లేదండి దినాలు. భర్తలారా, ప్రభు మాటకి నేను చెప్తున్న మాట, పరిశుద్ధుని బయలుపరిచిన విషయాన్ని నేను మీకు చెప్తున్నాను. మీ భార్యలను పోషించాలి, వాళ్ళను సంరక్షించాలి. ఇది ప్రభువుని బట్టి నువ్వు తెలుసుకోవాలి. అర్థమవుతుందా? భర్తలారా, మీకు ఉండవలసిన మొదటి లక్షణం ఏంటండి? భార్యలను ప్రేమించాలి. రెండవది, భర్తలారా మీకు ఉండవలసిన రెండవ లక్షణం ఏమిటండి? పోషించాలి, సంరక్షించాలి. ఇది నీ బాధ్యత. నేను నమ్మి వచ్చినటువంటి నీ భార్యకు నువ్వు చేసేటువంటి బాధ్యత ఇదే. ఈరోజు పోషించే విషయం నేనెందుకు పోషించాలా, నేనెందుకు నీకు తిండి పెట్టాలా అని మూర్ఖంగా మాట్లాడేవాళ్ళు ఎంతమంది లేరండి? ఈ కట్టుకున్న భార్య ఎక్కడికి పోద్ది నాకు తెలియగలుగుతాను. ఆమెను పోషించాలి, సంరక్షించాలి. అది నువ్వు చేయలేనప్పుడు నీకు సాటి అయిన సహాయంగా ఆమె ఎలా ఉంటుందో నీకు? ఆమె నీకు సాటి అయిన సహాయంగా నీకు లాభప్రాప్తికి ఎటువంటి నష్టం కలగకుండా చూసుకోవాలి అంటే ఆమెను నీవు సంరక్షించాలి, పోషించాలి. ఎప్పుడైతే ఆమె బాగోగులు చూస్తావో అప్పుడే నీ బాగోగులు కూడా ఖచ్చితంగా ఆమె చూస్తుంది. భర్తలారా గమనించండి, మీ భార్యను పోషించాలి, సంరక్షించాలి. ఇక మూడవ చెప్తున్నాను. మొదటి పేతురు పత్రిక మనం చూసినప్పుడు మొదటి పేతురు పత్రిక 3వ అధ్యాయం 7వ వాక్యాన్ని నేను చదువుతాను. అటువలే పురుషులారా, జీవమును కృపావరములతో మీ భార్యలు మీతో పాలిని వారై ఉన్నారని ఎరిగి ఎక్కువ బలహీనమైన ఘటమని భార్యను సన్మానించి మీ ప్రార్థనలకు అభ్యంతరం కలగకుండానట్లుగా జ్ఞానము చొప్పున వారితో కాపురము చేయుడే అనేటువంటి మాట మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. జ్ఞానముతో, ఏ జ్ఞానం ఉండాలి? సరైనటువంటి జ్ఞానం ఉండాలి. ఇక మూడవది మనం గమనించినట్లయితే సన్మానించుట. సన్మానించుట అంటే అర్థం ఏమిటయ్యా అంటే ప్రోత్సహించటం అంటారు.
భార్యలను సన్మానించాలి అంటాడు. ఎందుకయ్యా అంటే ఇంటి బాధ్యత నువ్వు మోస్తుంటే కుటుంబంలో ఉండవలసినటువంటి బాధ్యతలన్నీ ఆమె మోస్తుంది కనుక నువ్వు బయట బాధ్యత వరకే నువ్వు మోయగలుగుతావు, బయట వరకే నీ పరిమితి. కానీ ఇంటి లోపలికి వచ్చేసిన తర్వాత ఇంటి బాధ్యత అంతయు భార్య తీసుకుంటుంది కనుక, అన్ని విషయాలు ఆమె తీసుకుంటుంది కనుక ఆమెను ఏం చేయాలి? సన్మానించాలి. సన్మానించడం అంటే అర్థం ఏంటో మీకు తెలుసు, శాలువా వేసి కప్పటం కాదు. సన్మానించడం అంటే అర్థం ఏమిటంటే ప్రోత్సహించాలి. నువ్వు ప్రోత్సహిస్తే చాలు, అంతయు ఆమె చూసుకుంటుంది. పురుషులకు భర్తలకు ఉండవలసిన బాధ్యతలు ఇవి. ఈరోజు ఈ బాధ్యతలు మీరి ఈ బాధ్యతలు పక్కన పెట్టి ఎవరికి వాళ్ళు ఇష్టానుసారంగా సొంత తెలివితో, సొంత ఉద్దేశంతో, సొంత సంపాదనతో ఇష్టానుసారంగా ప్రవర్తిస్తూ ఉంటే ఇంక ఎలా కుటుంబాలు బాగుపడితే నాకు తెలియక అడుగుతాను. ఎలా వీరి బంధాలు బాగుంటాయి, ఎలా ఈ బంధుత్వాలు బాగుంటాయి, ఎలా వీరిని బట్టి వీరి పిల్లలు దీవించబడతారో ఒకసారి మనం ఆలోచించాలి. ఎందుకు ఈ వాటిని నేను చెబుతున్నానంటే, తల్లిని చూసిన బిడ్డ తల్లిలాగా తయారవుతుంది, తండ్రిని చూసిన బిడ్డ తండ్రిలాగానే తయారవుతాడు. అంటే చెట్టు మంచిదని కాయ మంచిదని ఎంచాలి కదా. అలాగనే తల్లి మంచిగా భర్తను గౌరవిస్తే, భర్తకు లోబడితే, భర్తను ప్రేమ భయం కలిగి ఉంటే రేపటి రోజు నీ వివాహం చేసిన నీ మీ పాపకు కూడా అలాగనే భర్తను గౌరవిస్తుంది. మరి నువ్వే అలా చేస్తే నీ బిడ్డ కూడా అలాగనే చేస్తుంది. ఒకవేళ పురుషుడి విషయానికే వస్తే భార్యను ప్రేమించటం కానీ, పోషించటం కానీ, సన్మానించడం, ప్రోత్సహించటం కానీ ఇవి చేస్తే కుమారుడు కూడా చూస్తాడు. కాబట్టి కుమారుడు కూడా మా నాన్నగారు లాగా నేను కూడా చూసుకోవాలనే ఆలోచన వస్తాడు. రేపు వివాహం చేసినా అలా చూసుకుంటాడు. అందుకే మీరు చేసేదాన్ని బట్టి మీ పిల్లలు నేర్చుకుంటారు. కనుక ఒకసారి ఈ విషయాలు మీరు ఆలోచించాలని ప్రభు పేరట నేను మనవి చేస్తున్నాను. ఈ మాటలు మీకు అర్థమైతే ఒక చిన్న ప్రార్థన చేస్తాను. తలలు వంచండి, కళ్ళు మూసుకుని చిన్న ప్రార్థన చేస్తాను. మహిమ కలిగిన మా ప్రభువా, సర్వోన్నతుడా, మీ నామానికి స్తోత్రాలు. నువ్వు చెప్తున్నటువంటి శ్రేష్టమైన మాటను బట్టి కృతజ్ఞత స్తుతులు దేవా. నీవు మాట్లాడుతున్న ఈ మాటను బట్టి స్తోత్రాలు. వింటున్న వారి హృదయాలు తెరవండి ప్రభువా. భార్యలకు ఉండవలసిన క్రమశిక్షణ, భర్తలకు ఉండవలసిన లక్షణాలు, ఈ రెండు కలిసి మీరు నీ బిడ్డలు అంగీకరించినట్లుగా నీవు తెలియచేసిన ఈ సత్యాన్ని విని మనసు మార్చుకొని ఇక నేను కుటుంబాలు కట్టుకున్నట్లుగా సహాయం చేయండి. ఒకవేళ ఇటువంటి విభిన్నమైన కోణంలో ఉండి ఇంకను విడిపోయి గొడవల చేత సతమతమవుతున్న కుటుంబాలను మీ నామం పేరట కలపమని ప్రార్థన చేస్తున్నాను. వారి బాంధవ్య జీవితాన్ని కలపమని ప్రార్థన చేస్తున్నాను. విరోధంగా పనిచేస్తున్న వారి మూడవ వ్యక్తి వారి మధ్యలో ఉండి పనిచేస్తున్న ఆ దుష్ట క్రియను మీ నామంలో లయపరచమని ప్రార్థన చేస్తున్నాను. అయ్యా, నీవు కట్టిన వివాహ బంధము, నువ్వు జత చేసిన వివాహ బంధము సరిరీతిగా నీవు నా కుటుంబాలుగా ఆశీర్వదింపబడినట్లుగా సహాయం చేయండి. విన్న ఈ మాటలు విడిచిపెట్టడం కాదు, కానీ అనుసరించి కుటుంబాలు కట్టుకున్నట్లుగా సహాయం చేయమని నజరేయుడైన యేసయ్య శక్తిగల నామమున ప్రార్థిస్తూ వేడుకొనుచున్నాను మా పరమ తండ్రి. ఆమేన్.